Hi hello welcome back to our channel. Only 2 ఇంగ్రీడియంట్స్తోనే చందమామ బిస్కెట్ని ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఎంతో టేస్టీగా క్రంచీగా బయట కొన్నట్టే వస్తాయి. వీటిని ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఒక సైడ్ అయితే చందమామ బిస్కెట్లు, ఒక సైడ్ నెలవంక బిస్కెట్లు అని కూడా అంటారు. ఈ బిస్కెట్స్ని తయారు చేసుకోవడం కోసం కేవలం 2 కప్పుల ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. 1 కప్ మైదా పిండి అండ్ హాఫ్ కప్ షుగర్ ఉంటే చాలు, ఈ biscuits ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా షుగర్ని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న కప్పు మైదా పిండిని దాంట్లో వేసుకోవాలి. ఇక్కడ మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి రెండు కలిసేలా పూర్తిగా కలుపుకోవాలి. అండ్ అలాగే దీనిలోకి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ వేరుశనగ నూనె తప్ప ఏ ఆయిల్ అన్నా యూస్ చేయొచ్చు. అండ్ ఆయిల్కి బదులుగా నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకుని పూర్తిగా పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ ఈ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే పిండి ఎంత మెత్తగా ఉంటే biscuits అంత సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ వేరే ప్లేట్ తీసుకుని దాని మీద మైదా పిండి లైట్గా డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసి పెట్టుకున్న మైదా పిండి ముద్దను పెట్టి చపాతీలా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. దీనిని చేతితో సరి చేసుకుంటూ సాఫ్ట్గా ఒత్తుకోవాలి. నెక్స్ట్ ఒక నైఫ్ తీసుకుని సైడ్కున్న ఎడ్జెస్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక గ్లాస్ కానీ లేకపోతే గరిటె కానీ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. హాఫ్ మూన్ షేప్ అనే కాదు, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇడ్లీ పాత్ర కానీ లేకపోతే ఏదైనా ప్లేట్ తీసుకుని దాని మీద కొంచెం మైదా పిండిని డస్ట్ చేసుకుని
మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఇందులో లైన్గా పెట్టుకుని
ఇడ్లీ పాత్రలో పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అవ్వడానికి కాస్త ఎక్కువ సమయమే పడుతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత షాప్లలో దొరికేలా సేమ్ టేస్ట్తో చందమామ బిస్కెట్లు ఇంట్లోనే రెడీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేయండి.